Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. Vijayawada travel చేస్తున్నాను. మీకు సాంగ్స్ వినిపిస్తున్నాయి కదా, బ్రహ్మముహూర్తం నుంచే ఇక్కడ టెంపుల్స్లో సాంగ్స్ పెట్టేస్తారు. ఎందుకంటే ఇది మార్గాళి టైం. అంటే మన వైపు ధనుర్మాసం ఎలా చేస్తారు, సో వీళ్ళకి మార్గాళి అని అంటారు. మార్నింగ్ లేచి ఎక్కడికన్నా బయటికి వెళ్తున్నా లేదా ఏదైనా ట్రిప్ ప్లాన్ చేసుకున్నా సరే మొదట మేము వినేది ప్రియా సిస్టర్స్ పాడిన అన్నమాచార్యని కీర్తనలు. సో ఒక్కటైనా సరే విని ఆ తర్వాత ఇంకా మాకు ఇష్టం వచ్చిన సాంగ్స్ అన్నీ పెట్టుకొని ట్రిప్ అంతా కూడా బాగా ఎంజాయ్ చేస్తాము. Vandebharat ఎక్స్ప్రెస్ తీసుకున్నాను ఇవాళ. Vijayawada వెళ్తున్నాను కదా, సో ఇది ఒక సిక్స్ అవర్స్ జర్నీ ఉంటుంది. నేనేం చేశానంటే కొన్ని సిరీస్లు డౌన్లోడ్ చేసుకున్నా. పెంట్ హౌస్ చూస్తున్నా కదా ప్రస్తుతం కొరియన్ సిరీస్, అందులో కొన్ని ఎపిసోడ్స్ డౌన్లోడ్ చేసుకున్నా, కొన్ని పాటలు డౌన్లోడ్ చేసుకున్నాను. సో అట్లా ఇంకా అవి వింటూ ఎంజాయ్ చేస్తున్నాను. ట్రైన్ అరౌండ్ ఫైవ్ థర్టీకి అలా స్టార్ట్ అయింది. బయట చీకటిగా ఉంది కదా, ఏమీ కనిపించట్లేదని సిరీస్ పెట్టుకున్నాను. ఈలోపు టీ ఇచ్చారు. ఇది వచ్చేసరికి హాట్ వాటర్తో పాటు ఒక ప్రీమిక్స్ ప్యాకెట్ ఇచ్చారు. ఇది వచ్చేసి జింజర్ టీ. టేస్ట్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ టైం ఆ ప్యాకెట్స్ ఎక్కడైనా దొరుకుతాయేమో బయట, నేను ఆర్డర్ చేసుకుందాము అని అనుకుంటున్నాను. దాంతోపాటు ఒక యూనిబిక్ బిస్కెట్ ఒకటి ఇచ్చారు, ఒక కుకీ. టికెట్తో పాటు మనం మీల్స్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. Non veg meals, veg meals available ఉంటాయి. I think thousand rupees ticket అయితే extra two hundred to three hundred rupees వాళ్ళు బ్రేక్ఫాస్ట్కి ఛార్జ్ చేస్తారు. సో బ్రేక్ఫాస్ట్, స్నాక్స్, టీ ఇట్లా మనకి మధ్య మధ్యలో తెచ్చిస్తూ ఉంటారు. ఇక్కడ నాకు ఒక సర్ప్రైజ్ అనమాట. ఈ ట్రైన్ రీరౌట్ చేశారా లేదంటే ఆ రూట్లోనే వెళ్తుందా తెలియదు, కానీ రేణిగుంట వైపు వెళ్ళింది. రేణిగుంట వైపు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే కొండలు, చాలా పొలాలు ఉన్నాయి, మంచి గ్రీనరీ, చాలా ఆథెంటిక్గా అనిపించింది నాకైతే. ఇటువైపు ట్రైన్లో ట్రావెల్ చేసింది చాలా తక్కువ అనమాట. అందుకే నాకు ఇట్లా కొత్తగా అనిపించింది రూట్. ముఖ్యంగా రెండు కొండల మధ్యలో ఈ ట్రాక్ ఉంటుంది, అది చాలా చాలా బాగుందన్నమాట చూడటానికి. పైగా ఈ వందే భారత్ ఎక్స్ప్రెస్కి ఏంటంటే చాలా పెద్ద విండోస్ ఉండటం వలన మనకి త్రూ అవుట్ the journey మన సీనిక్ బ్యూటీని ఎంజాయ్ చేయొచ్చు. పైగా నాకు నేచర్ అంటే చాలా ఇష్టము.
Six o'clock six thirty ఆ టైంకి అనమాట. మంచు కురుస్తూ ఉంది, మంచి గ్రీన్గా కొండలు, పొలాలు, చాలా బాగుందండి. నాకు ఒక మంచి మెమరీని ఇచ్చిందనమాట. ఫస్ట్ టైం నేను Vandebharatలో ట్రావెల్ చేస్తున్నాను, చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ టైం అయితే ఈ రూట్లోనే వెళ్తుందా లేదా ట్రైన్ అనేది నాకైతే ఐడియా లేదు. ఈ ట్రైన్కి ఎగ్జిక్యూటివ్ క్లాస్ అని చెప్పి ఇంకొక భోగి ఉంటుంది. అందులో ఏంటంటే లైక్ చైర్స్ మనం రొటేట్ చేసుకోవచ్చు అనమాట. అంటే లైక్ ఫుల్గా విండో సైడ్ పెట్టుకోవచ్చు అంట. ఈ విషయం నాకు సిద్ధు చెప్పాడు, అమ్మ నువ్వు ఎక్కిన ట్రైన్కి అలా తిప్పచ్చా చైర్ అని. అయితే మా హస్బెండ్ అంటున్నారు ఎగ్జిక్యూటివ్ క్లాస్కి ఉంటుంది, మేబీ దీనికి లేదేమో అని చెప్పేసి. ఎగ్జిక్యూటివ్ క్లాస్కి వచ్చేసరికి ticket price two thousand five hundred అంట. మామూలుగా నేను ఏంటంటే జస్ట్ ఒక పని మీద వెళ్ళొచ్చేస్తున్నా కాబట్టి ఇంకా నాకు అంత వర్త్ అనిపించలేదు. అంటే అంత నా ఒక్కదానికి అంత ప్రైస్ పెట్టడం అనవసరం. అదే ఇప్పుడు సిద్ధుతో ట్రావెల్ చేస్తున్నా అనుకోండి, వాడు సరదా పడతాడని అలా తీసుకెళ్ళినా ఒక అర్థం ఉంటుంది. నాకు బ్రేక్ఫాస్ట్, స్నాక్స్ ఇవన్నీ ఇచ్చారు. కొంచెం ఒక one hour one and half hour గ్యాప్లో స్నాక్స్ కూడా తెచ్చి ఇచ్చేసారు. బ్రేక్ఫాస్ట్ అస్సలు బాగాలేదు. ఈ సమోసాలు ఇచ్చారనమాట స్నాక్స్కి, అదేమో చాలా ఆయిలీగా అనిపించింది. నాకు ఒకటే ఒకటి నచ్చింది ఏంటి అంటే ఈ టీ ప్యాకెట్స్ నాకు బాగా అనిపించాయి. ఇదేమో కార్డమమ్ టీ ఇచ్చారు, ఇంతకు ముందేమో జింజర్ టీ ఇచ్చారనమాట. పాప్కార్న్ అయితే నేను ట్రై చేయలేదు. యాపీ మామూలుగా మనకు తెలిసిందే కదా ఆ టేస్ట్ అది. ప్రస్తుతము ట్రైన్ అయితే బాగుంది, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు మొత్తం. అంటే సీట్స్ కానివ్వండి, ట్రైన్ టేబుల్, వాష్రూమ్స్ అన్నీ కూడా చాలా నీట్గా ఉన్నాయి. మనం ట్రైన్లో ట్రావెల్ చేస్తున్నాము అని అంటే ట్రైన్ని నీట్గా ఉంచాల్సిన బాధ్యత మన మీద కూడా ఉంటుంది. ఊరికే వాష్రూమ్ యూజ్ చేసుకొని ఫ్లష్ చేయకుండా, సరిగ్గా వాటర్ పోయకుండా వచ్చేసి ఆ బాగాలేదు వాసన వస్తున్నాయి అని చెప్పి we keep on complaining. అలా కాకుండా మన వంతుగా మనం యూజ్ చేసిన తర్వాత కొంచెం ఫ్లష్ చేయటము, వాటర్ కొట్టేసేయటం లాంటివి చేయాలి. నెక్స్ట్ తినేసి కవర్లు కవర్లు అట్లా ట్రైన్లో పారేయకుండా ఉంటే కూడా ట్రైన్స్ చాలా నీట్గా ఉంటాయి. నేను ట్రైన్లో ఫ్రీక్వెంట్గా ట్రావెల్ చేస్తున్నప్పుడు ఎర్లీ మార్నింగ్ అండి పాటలు పెట్టేస్తారనమాట. లేదా వీడియోలో సీరియల్స్ చూస్తా, లేదా ఈ రీల్స్ చూసుకుంటూ పెద్దగా పెడతారు వాల్యూమ్. పక్కన వాళ్ళకి ఎంత డిస్టర్బెన్స్ ఉంటుంది అనేది నిజంగా వాళ్ళకి అర్థం కాదు. సో ఇలాంటి చిన్న చిన్నవి మనం ఫాలో అయితే పక్కన వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఉండొచ్చు. ఇలా మాట్లాడుకుంటూ వెళ్తే అసలు నెవర్ ఎండింగ్ స్టోరీ అనమాట. చాలా విషయాల్లో రూల్స్ ఫాలో అవ్వకుండా చాలా ఈజీగా తీసేసుకుంటూ ఉంటారు బోల్డంతమంది.
నేను ఇంటికి వచ్చేసరికి అమ్మ పెద్దమ్మ లేరు. వాళ్ళు ఒక ఫంక్షన్కి వెళ్ళారనమాట. అంటే ముందే తెలుసు నాకు. సో నాకు కావాల్సినవన్నీ కూడా రెడీ పెట్టేసి వెళ్ళారు. పక్కన అన్నయ్య వాళ్ళ పిల్లల దగ్గర కీస్ పెట్టారనమాట. సో కీస్ తెచ్చుకొని ఇంకా నేను ఇంట్లోకి వెళ్ళి మొత్తం అన్నీ చూస్తున్నాను అనమాట. మొక్కలు బాగా పెరిగాయా, మొన్న వర్షాలు పడ్డాయి కదా కొంచెం, సో పచ్చగానే ఉన్నాయి. మొన్న ఒకరోజు ఎర్ర మందారం సారీ ఎల్లో కలర్ మందార చెట్టు కొన్నాము, అదొక్కటే పోయిందనమాట. మిగతా అన్నీ కూడా బాగానే సస్టైన్ అయ్యాయి. బిల్వ చెట్టు కూడా అమ్మ తీసుకుంది, అది ఎక్కడుందో కనిపించలా. తర్వాత ఇంకా తను అడగాలి. చక్కగా మమ్మీ ఇట్లా పూజ చేసుకొని అన్నీ ఫ్లవర్స్ పెట్టుకుంటుంది అనమాట. అవన్నీ కూడా ఇంట్లో పూసినవే. అమ్మ వాళ్ళు ఇంట్లో లేకపోతే ఎంత వెల్తిగా బోర్గా అనిపించింది అనమాట. సరే ఇంక నేను చేసేది ఏం లేక మొత్తం అన్నీ ఒకసారి ఇలా తిరిగేస్తూ ఒక షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేశాను నిన్న. మీలో కొంతమంది చూసే ఉంటారు నాకు తెలిసి. కానీ నిన్న కామెంట్స్కి నాకు అసలు రిప్లై ఇవ్వటం కుదరలేదండి. ఈవినింగ్ మొత్తం కామెంట్స్ అన్నీ ఒకసారి చదివాను. ఇంకా రేపు ఎట్లయినా సరే రిప్లై ఇవ్వాలి అని పెట్టుకున్నా. పాత కామెంట్స్ కూడా బోల్డ్ అన్ని రిప్లైస్ ఇవ్వాలన్నమాట. సో పెండింగ్ అయితే ఉన్నాయి. ట్రైన్లో ఉన్నప్పుడు అమ్మ అడిగింది, రైస్ నువ్వు వచ్చి పెట్టుకుంటావా, నేను పెట్టేసి అంటే వండేసి వెళ్ళనా అని అడిగింది. నాకు అసలే బద్ధకం అనమాట అమ్మని చూస్తే. ఇంకా వద్దులే నువ్వే వండేసే తినేస్తానులే పర్లేదు, చల్లగా అయితే అయింది అని అన్నాను. ఇంటికి వచ్చేసరికి చింతకాయ పప్పు చేసింది ఇవాళ. మొన్న చింతకాయలు వచ్చాయంట. సో అది తీసుకొచ్చి చింతకాయ తొక్కు చేస్తారు కదా, అది చేసేసి పెట్టారు. అది కూడా నేను రేపు వీడియోలో చూపిస్తాను ఎప్పుడైనా మీకు. కొబ్బరి కారం కూడా చేయించుకోవాలి అని అనుకుంటున్నా. నాకు యాక్చువల్లీ కొబ్బరి కారం చేయడం రాదు, సో అది కూడా ఒకటి నేర్చుకోవాలి. కొన్ని వీడియోస్ అయితే పెండింగ్ ఉన్నాయి, పెద్దమ్మతోటి కానీ మమ్మీతోటి కానీ చేయించాలి అవి. జాన్వరిలో మళ్ళీ వీళ్ళు అరిసెలు చేస్తారు కదా, సో అప్పుడు ఒకసారి రావాలన్నమాట అరిసెలు చేయడానికి. మా అత్తగారు గవ్వలు చాలా బాగా చేస్తారనమాట. చిట్టి చిట్టి గవ్వలు చిన్నగా అన్నీ ఒకే సైజులో ఉంటాయి. సో అది కూడా మళ్ళీ నేర్చుకోవాలి.
ఫోన్ చేసావా?
మీ మీరు ఎంతసేపు అయింది వచ్చి?
మేము వెంటనే వచ్చామా.
వెంటనే. పెద్దమ్మతోటి చెప్తున్నా అనమాట, అది ఆ నెక్లెస్ బాగుంది చీర మీదకి అని. ఈ చీర నేను ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను కదా, వీళ్ళు గోలి శేషయ్య అండ్ సన్లో తీసుకున్నారు. నేనేమో మంగళగిరి శారీస్ తీసుకున్నాను. సో పెద్దమ్మేమో గద్వాలు తీసుకుంది. పెద్దమ్మేమో నేను శారీ మార్చుకొని వస్తానులే నీ దగ్గరికి, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో వస్తానని చెప్పి లోపలికి వెళ్ళింది. ఇంకా మేము కూడా లోపలికి వెళ్ళి ముచ్చట్లు చెప్పుకుంటా ఉన్నాము. ఫంక్షన్ ఎలా జరిగింది, ఏం చేస్తున్నారు, ఇంకా అప్డేట్స్ అనమాట అన్నీ ఉంటాయి కదా. మంచి గాసిపింగ్, చాలా ఫన్ ఉంటుందన్నమాట.
పేరెంట్స్తో ఎంత టైం అంటే అంత టైం స్పెండ్ చేయడానికి ప్రతి ఒక్కళ్ళం కూడా ట్రై చేయాలి. ఎందుకంటే ఇప్పుడు నేను ఎంత టైం స్పెండ్ చేద్దాము అని అన్నా సరే మా డాడీ లేరు కదా, సో నాకు అదొక్కటే వెల్త్గా అనిపిస్తుంది. అందుకని ఇంకా ఎక్కువ అయిపోయిందనమాట ఈ మధ్యకాలంలో, అమ్మతో ఎక్కువ ఉండాలి, ఎక్కువ ఎంత అంటే అంత మాట్లాడాలి అని చెప్పి. ధనుర్మాసంలో ముగ్గులు వేసుకుంటాం కదా, రోజు రాత్రిపూట ముగ్గులు వేసుకోవటం అలవాటు అనమాట మాకు. నా చిన్నతనంలో అయితే నైట్ నైన్ టెన్ వరకు కూడా వేస్తూనే ఉండేవాళ్ళం. అంటే నేను క్రిస్టియన్ మిషనరీ స్కూల్లో చదివాను. సో వాళ్ళు క్రిస్మస్ హాలిడేస్ ఇచ్చేవాళ్ళు, అది నాకు చాలా ప్లస్ అనమాట. సంక్రాంతికి ఒక ఫోర్ ఫైవ్ డేస్ వచ్చినా సరే క్రిస్మస్కి ఎక్కువ రోజులు సెలవులు ఉండటం వలన ముగ్గేయటానికి నాకు ఆ టైం దొరికేది. అంటే లైక్ నేర్చుకోవడానికి మమ్మీతో పాటు చిన్న చిన్న ముగ్గులు నేను కూడా వేస్తూ ఉండేదాన్ని. ఇక్కడ మెలికల ముగ్గు ఒకటి నేను చూపిస్తాను, చాలా సింపుల్గా వేసుకోవచ్చు. మధ్య చుక్కల ముగ్గు కన్నా కూడా సరి చుక్కలతోటి నైన్ టు వన్ ఇట్లా చుక్కలు పెట్టేసుకొని మధ్యలో నుంచి మనం స్టార్ట్ చేసుకుంటూ వస్తే మెలికల ముగ్గులు చాలా సింపుల్గా వేసుకోవచ్చు. నాకు గీతల ముగ్గులు, మెలికల ముగ్గులు అంటే చాలా ఇష్టము. గీతల ముగ్గుల కన్నా కూడా మెలికల ముగ్గులు ఇంకా ఇష్టం అన్నమాట. ఇవి చాలా ఛాలెంజింగ్గా ఉంటాయి అండ్ వేసేటప్పుడు చాలా బాగుంటుంది ఆ ఫీల్. అంటే ఒక్కదాని తర్వాత ఒకటి అలా కలుపుతూ వెళ్తుంటే. మధ్యలో నుంచి మొదలు పెట్టుకోండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనము పువ్వుల ముగ్గులు లేదా కళిసాలు, ర్యాబిట్స్, పీకాక్స్ ఇలా వేస్తూ ఉంటాం కదా, ఆ ముగ్గుల కన్నా కూడా వీటితో ఒక అడ్వాంటేజ్ ఏంటంటే మెలికల ముగ్గుతోటి మనం ఒక ముగ్గు వేసేసిన తర్వాత దానికి ఎక్స్టెన్షన్ ఇంకా పక్కన చుక్కలు పెట్టుకుంటూ వేసేసేయచ్చు అనమాట. సో ఇక్కడ నేను చూపిస్తాను మీకు. మనము ముగ్గు కొనుక్కునేటప్పుడు కొంచెం ఫైన్గా ఉన్నది తీసుకోవాలి. అందులో కొద్దిగా బియ్యపిండి కలుపుకుంటే తెల్లగా వస్తుంది అనమాట ముగ్గు. అచ్చంగా బియ్యపిండితో వేసినా సరే మనకి ఆ గీత అనేది సరిగ్గా రాదు. ముగ్గులు వేసి చాలా రోజులు అయ్యేసరికి చెయ్యి సరిగ్గా తిరగట్లేదు. చెన్నైలో చూసారు కదా, ఎక్కువ ప్లేస్ ఉండదు, ఏదో చిన్న చిన్న ముగ్గులు అలా వేస్తూ ఉన్నాను. పాతకాలంలో చుక్కలు పెట్టేటప్పుడు రామ రామ శ్రీరామ అని అనుకుంటా పెట్టేవాళ్ళంట. అంటే ఇదొక టైప్ ఆఫ్ మెడిటేషన్ లాగా. సో ప్రతిదీ కూడా మనం ఎన్ని చుక్కలు పెడుతున్నామో అన్నిసార్లు రాముని తలుచుకున్నట్టు. ఇంతకు ముందు కూడా నేను చెప్పాను కదా, మనం ముగ్గులు వేసేటప్పుడు మన థంబ్ ఫింగర్, ఫోర్ ఫింగర్ అంటే చూపుడు వేలు, బొటన వేలు రెండు ఇలా కలుస్తూ ఉంటాయి కదా, దాని వలన మన బ్రెయిన్లోని నర్వ్స్ బాగా స్టిమ్యులేట్ అవుతాయి, కోఆర్డినేషన్ బాగుంటుందన్నమాట. అంటే మనం చేసే ప్రతి పనిలో కూడా కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది.
యాక్చువల్లీ ఇవన్నీ కూడా మంతెన సత్యనారాయణ గారి వీడియోస్లో, తర్వాత రవివర్మ గారు అని చెప్పి ఆయన న్యాచురోపతి అనుకుంటా, నాకు గుర్తులేదండి, పిఎంసి ఛానల్లో ఉంటుంది. సో అక్కడక్కడ వీళ్ళు ఇలాంటివన్నీ ఇంపార్టెంట్వి చెప్తూ ఉంటారు. అవన్నీ కూడా గుర్తుపెట్టేసుకున్నా అనమాట. కొన్ని మనకి చాలా సర్ప్రైజింగ్గా అనిపిస్తాయి, ఏంటి వెనక దీనికి ఇంత అర్థం ఉందా, ముగ్గులు వేస్తే ఇన్ని హెల్త్ బెనిఫిట్సా అని. మనకి మంచి ఎక్సర్సైజ్ అవుతుంది, దాంతోపాటు క్రియేటివిటీ పెరుగుతుంది. క్రియేటివిటీ పెరిగి ఇలాంటివి బాగా వేసినప్పుడు హ్యాపీనెస్, కాన్ఫిడెన్స్ ఒక్కటి కాదండి, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. దీంతోపాటు లక్ష్మీదేవిని మన ఇంట్లోకి ఆహ్వానిస్తున్నట్లు. ఇంకొక విషయం చెప్పనా మీకు, నటరాజస్వామి విగ్రహము మనం తయారు చేసేటప్పుడంట మధ్యలో ఒక చుక్క పెట్టి పైన ఒక ట్రయాంగిల్ కింద ఒక ట్రయాంగిల్ గీస్తాము, అది ఒక స్టార్ లాగా ఉంటుంది. సో ఆ స్టార్ వచ్చేసరికి జామెట్రికల్ షేప్లో ఉంది ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే. దీన్ని బేస్ చేసుకొని నటరాజస్వామి విగ్రహం తయారు చేస్తారంట. మనము ప్రెజెంట్ జామెట్రీ అని అంటాం కదా, సో సేమ్ ఇట్లాగే డాట్స్ లైన్స్ యూజ్ చేసి వాళ్ళు ఆ జామెట్రికల్ షేప్స్ ఆ కోఆర్డినేట్స్ యూజ్ చేసుకొని ఒక డయాగ్రామ్ డెవలప్ చేసుకొని దాని నుండి విగ్రహాలు తయారు చేసేవాళ్ళు ఇదివరకు కాలంలో. I think Nataraj స్వామి విగ్రహము ఇప్పుడు కూడా అలాగే చేస్తున్నారు అని చెప్పి షణ్ముఖ శర్మ గారి వీడియోస్లో విన్నట్టు గుర్తు నాకు. కానీ ఈ మాట మాత్రం నేను విన్నాను. అండ్ ఇంకొకటి చిన్న మెలికల ముగ్గు ఉంది కదా, అది లక్ష్మీనారాయణల ముగ్గు అని అంటారంట. రీసెంట్గా కూడా ఇన్స్టాగ్రామ్ రీల్లో చూసాను నేను, కోలంపోడు అని చెప్పి వాళ్ళ పేజ్ అది. దానిలో ఈ బ్రెయిన్ డెవలప్మెంట్ గురించి, అంటే ముగ్గులు ఎలా హెల్ప్ చేస్తాయి అనేది చాలా బాగా చెప్పారు. వేరే ముగ్గులకు సంబంధించి కొత్త విషయాలు తెలిసినా సరే, పాత విషయాలు ఏమైనా గుర్తొచ్చినా తప్పకుండా నేను షేర్ చేస్తాను. ప్రతి ఒక్కళ్ళం కూడా ఈ ధనుర్మాసంలో చిన్న ముగ్గైనా వేసుకోవటం అలవాటు చేసుకుందాము. ఇదండి వాళ్ళ వీడియో. మీ అందరికీ నచ్చిందనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.